కావలి నరసింహులు అనే వ్యక్తి ఒక 15 మందిని వెంటేసుకొని మా అమ్మని కొడుతున్నాడు, మమ్మల్ని నన్ను కొడుతున్నాడు. మా చేను దగ్గర పోయి బోరు బిక్కపోయిండు, బోరు బిక్కపోయిండు అని చెప్పేసి మమ్మల్ని కొట్టిండని చెప్పేసి ఎస్ఐ అరుణ్ కుమార్ గారికి కంప్లైంట్ చేయగా, ఎస్ఐ అరుణ్ కుమార్ గారు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే నన్ను తిట్టాడు, చెప్పకూడని మాటలు తిట్టాడు. అదే కాకుండా కేసు ఫైల్ చేయకుండా మళ్ళీ వాడిని వెనకేసుకొని వచ్చి నన్ను డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు. దానికి వత్తాసుగా మా ఊరి వాళ్ళు కూడా ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది ఒక 15 మంది వరకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. నేను పెట్టిందే ఎక్కువ, ఇప్పుడు డబ్బులు డిమాండ్ చేస్తే నేను ఎక్కడి నుంచి తెచ్చిమను? వాడేమో మళ్ళీ చంపుతానని బెదిరిస్తున్నాడు. వానిపైన చట్టరీత్యా యాక్షన్ తీసుకోకుండా నన్ను బెదిరిస్తున్నాడు. ఆయన రమ్మన్న టయానికి వెళ్ళినా మళ్ళీ 4 రోజులు, మళ్ళీ 4 రోజులు, ఈ రోజు రండి, ఆ రోజు రండి అని చెప్పేసి డేట్లు పొడిగించుకుంటూ పోతున్నాడు. అది కాదని చెప్పేసి ప్రజా సంఘాల నాయకులు తీసుకుని వెళ్ళాను నేను. వాళ్ళు నాతో వచ్చినందుకు వాళ్ళను తిట్టి నన్ను తిట్టి, నేను వీళ్ళు తిట్టడం వల్ల నేను భయపడి సిఐ సార్ దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినందుకు అయినా సిఐ గారి దగ్గరికి వెళ్ళినావు కదా, వాని దగ్గరికి ఓ, వానికి తెలివి ఉందా, నీకు తెలివి ఉందా అని చెప్పేసి బెదిరించాడు. ఇవన్నీ భరించలేక నేను ఎస్పీ సార్ని కలుస్తానని చెప్పేసి నిన్న ఇక్కడికి రావడం జరిగింది. ఎస్పీ సార్ దగ్గరికి ఆయన పైన చట్టరీత్యా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను బాధితురాలైనా నేను వరమని కోరుకుంటున్నాను.